హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను రెండు పచ్చళ్ళు చేయబోతున్నాను. ఈ పచ్చళ్ళు వారం వరకు నిల్వ ఉంటాయి. సో ఫస్ట్ బాండీ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పప్పు దినుసులు శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు వేసేసుకున్నాను ఎక్కువ క్వాంటిటీలో. ఎందుకంటే రెండు పచ్చళ్ళలోకి పోపు కావాలి కాబట్టి రెండిటికి సరిపడా నేను పోపు చేసుకుంటున్నాను. సో పప్పు దినుసులు వేసేసుకొని అవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనము కొంచెం పప్పు దినుసులు చూడండి ఫ్రై అవుతున్నాయి. ఇలా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి లైట్గా. తర్వాత దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరికి ఫ్రై చేసుకున్న తర్వాత మనకు పోపు రెడీ అన్నమాట. ఇప్పుడు ఇవి రెండిట్లోకి వాడతాను నేను. ఫస్ట్ పుదీనా పచ్చడి చేయబోతున్నాను. పుదీనాను మంచిగా కడుక్కొని నీరు లేకుండా బాగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము పచ్చిమిర్చి ఈ క్వాంటిటీలోనే నేను ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే మేము కారం ఎక్కువే తింటాం కాబట్టి. మీరు చూసి తీసుకోండి. ఈ రకంగా పచ్చిమిర్చి కట్ చేసుకొని రెడీగా ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు వేసుకొని దాంట్లో చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని లైట్గా పసుపు కూడా వేసేసుకొని కరివేపాకు రెబ్బలు వేసేసుకొని తర్వాత లైట్గా మిక్స్ చేసుకొని మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇలా కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో తగినంత ఉప్పు వేసేసుకొని కొంచెం లైట్గా మిక్స్ చేసేసుకొని ఇలా ఫ్రై అయ్యాక మనము కడిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసేసుకొని దాంట్లో వాటర్ అంతా పోయే వరకు మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఇలా మగ్గుతుంది దగ్గరికి. మా వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలా ఫ్రై అయిన మిశ్రమాన్ని మిక్సీలో వేసి పేస్ట్ చేసేసుకోవాలి. నేను మిక్సీలోనే చింతపండు వేసేసుకున్నాను. సో చూడండి, మిక్సీలోనే చింతపండు ఇలా వేసేసుకొని పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ముందుగానే పోపు పెట్టుకున్నాను కాబట్టి పోపు బౌల్లో వేసేసుకొని పేస్ట్లో కలిపేసుకున్నాను. సో ఇలా గార్నిష్ చేసుకున్నాను. మొత్తానికి మనకు పుదీనా పచ్చడి రెడీ. ఇది ఎంతో బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే బాగా రుచిగా ఉంటుంది. హాయ్ అండి అందరికీ. నెక్స్ట్ మనము కొత్తిమీర పచ్చడి చేయబోతున్నాము. కొత్తిమీరను నీట్గా కడిగి వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లో, తర్వాత కొత్తిమీరలోకి నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి క్వాంటిటీ బౌల్లో చూసారు కదా, ఈ క్వాంటిటీలో నేను పచ్చిమిర్చి తీసుకున్నాను కట్ చేసుకొని. తర్వాత ఒక బాండి తీసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకొని దాంట్లో ఆయిల్ వేడెక్కాక ముందుగా పప్పు దినుసులు శనగపప్పు వేసుకున్నాను. తర్వాత పెసరపప్పు వేసుకున్నాను. తర్వాత మినపప్పు వేసుకున్నాను. ఇవి మూడు కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు చూడాలి. తర్వాత దాంట్లోకి వెల్లుల్లి కూడా కొన్ని వేసుకున్నాను. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి నేను పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లోకి మనము కరివేపాకు రెబ్బలు కూడా కొన్ని తీసుకొని వేసుకొని లైట్గా అలా కలుపుకొని కొంచెం ఫ్రై అయింది. నేను వెల్లుల్లి వేసేటప్పుడే అల్లం ముక్క కూడా వేసుకున్నానండి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి మనకు ఎంత క్వాంటిటీ కావాలో కారము అంత వేసేసుకొని కొంచెం అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే దాంట్లో నేను సరిపడా ఉప్పు వేసుకున్నాను.
మనకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. మనము నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని దాంట్లో నీరు పోయే వరకు మగ్గనిచ్చి మొత్తం కొత్తిమీర వేసుకొని కొంచెం ఉప్పు తగ్గింది కాబట్టి ఉప్పు కూడా వేసేసుకున్నాను. అది బాగా మిక్స్ చేసుకొని వాటర్ అంతా పోయే వరకు కలుపుకొని మిక్సీ జార్లో చల్లబడ్డాక కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి దీంట్లో. లేదంటే కొంతమంది మిక్సీలో డైరెక్ట్గా వేసుకుంటారు, నేను బాండీలో వేసుకున్నాను. దీంతో పాటు ఫ్రై అవుతుందన్నమాట. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని నేను ఆల్రెడీ తాలింపు రెడీగా పెట్టుకున్నాను కాబట్టి ఈ పేస్ట్లోకి తాలింపు వేసేసుకొని కలిపేసుకున్నాను. సో మొత్తానికి నాకు కొత్తిమీర పచ్చడి రెడీ అయింది. వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. నోరు బాగా లేనప్పుడు కూడా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.